మీ హృదయములలో నీతి సూర్యుడు ఉదయించునుగాక. ఈరోజు మంచి శుక్రవారం మరియు ఈస్టర్ గురించిన సమాచారం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ఏ రోజున మరణించారు? యేసుక్రీస్తు ఏ రోజున పునరుత్థానం చెందారు? యేసుక్రీస్తు మంచి శుక్రవారం రోజు మరణించారా? యేసుక్రీస్తు ఈస్టర్ రోజున పునరుత్థానం చెందారా? మంచి శుక్రవారము మరియు ఈస్టర్ పండుగలు క్రీస్తు శకం 325 నుండి రోమన్ క్యాథలిక్ క్రైస్తవులు ఆచరించడం ప్రారంభించారు. తర్వాత వచ్చిన ప్రొటెస్టెంట్లు కూడా వీటిని కొనసాగించారు. అయితే ఈ రెండు పండుగలు బైబిల్ లేఖనాల్లో లేవు, వాటి గురించిన ప్రస్తావన లేదు. యేసుక్రీస్తు మరణ పునరుత్థానాల గురించి తెలియాలి అంటే బైబిల్ పండుగలైన పస్కా పండుగ మరియు పులియనట్లు పండుగ గురించి మనకి పూర్తిగా తెలియాలి. లేఖనాల ప్రకారం మొదటి నెల 14వ రోజు పస్కా పండుగ వస్తుంది. అదే నెల 15 నుంచి 21 వరకు పులియనట్లు పండుగ వస్తుంది. గమనించుకోవాలి దీన్ని. మొదటి నెల 14వ తారీఖున ఆ రోజు రాత్రి యేసు ప్రభువారు శిష్యులతో పస్కా భోజనం చేశారు. మధ్యరాత్రి ఆయనని అరెస్ట్ చేశారు. ఉదయం వరకు ఆయన్ని విచారించారు, మరణశిక్ష విధించారు. సో మధ్యాహ్నం 3 గంటలకు సిలువ పైన ఆయన మరణించారు. 14వ రోజు సూర్యాస్తమయంతో 15వ రోజు అయిన పులియని రొట్టెల పండుగ మొదలవుతుంది. కనుక యేసు దేహమును సూర్యాస్తమయానికి ముందే సిలువపై నుండి కిందకి దించి శిష్యులు సమాధి చేశారు. మొదటి నెల 15వ రోజు పులియనట్లు పండుగలో మొదటి రోజు, అది మహావిశ్రాంతి దినము కనుక యేసు శిష్యులు తీరికగా ఉన్నారు. తర్వాత రోజు అది నార్మల్ డే కాబట్టి వారు వెళ్ళి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు పరిమళ తైలములను యేసు శిష్యులు కొని సిద్ధపరిచారు. తర్వాత రోజు వారాంతపు విశ్రాంతి దినం, 17వ రోజు కనుక యేసు శిష్యులు తీరికగా ఉండరి. తర్వాత రోజు 18వ రోజు తెల్లవారుచుండగా శిష్యులు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములు తీసుకొని వచ్చి ఆయనకు పూయాలని సమాధి వద్దకు వచ్చారు. కానీ ఆయన సమాధి ఖాళీగా ఉండెను. అప్పుడుగా ఆయన తిరిగి లేచినాడు. ఎప్పుడు తిరిగి లేచాడో ఆ గడియ ఎవరికీ తెలియదు. ఇప్పటి వరకు జరిగిన ఆ యొక్క సంఘటనలన్నీ రోజు వారీగా నేను ఇక్కడ పెట్టాను, జాగ్రత్త గమనించండి. 14వ తారీఖున బుధవారం వచ్చింది, పస్కా పండుగ రోజు. ఆ రోజున యేసుప్రభువారు శిలువ మీద మరణించారు.
15వ తారీఖు గురువారం పులియని రొట్టెల పండుగ మొదటి రోజు రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత రోజు శుక్రవారం సిద్ధపరచు దినం కాబట్టి వారు సుగంధ ద్రవ్యాలు సిద్ధపరచుకున్నారు. తర్వాత రోజు శనివారం కాబట్టి ఆ రోజున వారు తీరిగ్గా ఉన్నారు. ఆ తర్వాత రోజు పెందలకాడిని తెల్లవారే ఆ సుగంధ ద్రవ్యాలు తీసుకొని ఆయన సమాధి వద్దకు వచ్చారు. కానీ అప్పటికే ఆయన లేచి ఉన్నాడు. యేసుక్రీస్తు మరణం పస్కా పండుగ రోజున మధ్యాహ్నం 3 గంటలకు జరిగింది లేఖనాల ప్రకారం. యేసుక్రీస్తు పునరుద్ధానం, ఆయన పునరుద్ధానం చెందినట్లు రాయబడింది, అనేకులకు కనబడినట్లు రాయబడింది. కానీ వాక్యంలో ఆయన ఏ టైంలో మరి పునరుద్ధానం చెందాడో రాయబడలేదు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 2 వచనం ప్రకారం ప్రభువైన యావే ఇచ్చిన ఆజ్ఞలను మనం పాటించాలి. అవి పండగ ఆజ్ఞలు కావచ్చు, ఏ ఆజ్ఞలైనా కావచ్చు. వాటితో ఏమీ కలపకూడదు, ఏమీ తీసివేయకూడదు. అలాగే ప్రకటన గ్రంథం 22:18 ప్రకారం, 19 ప్రకారం దేవుని వాక్యములో ఉన్నవి కాకుండా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసినా లేకపోతే తీసివేసినా భయంకరమైన పర్యవసానాలు ఉంటాయని ప్రభువారు తెలియపరుస్తున్నారు. చివరికి జీవవృక్షంలోనూ పరిశుద్ధ పట్టణంలోనూ పాలు లేకుండా చేస్తానని ప్రభువారు హెచ్చరిస్తున్నారు. మనందరము లేఖనానుసారంగా నిజమైన దేవుని పండుగలు పాటిస్తూ దేవుని మార్గంలో వర్ధిల్లాలని నేను కోరుకుంటూ మరి ఈ మెసేజ్ ముగిస్తున్నాను. Thank you.